ఓ ఇంజనీరింగ్ విద్యార్థిని మరో విద్యార్థి బెదిరించాడు. డబ్బులు ఇవ్వకపోతే ఫోటోలు మార్ఫింగ్ చేసి పోస్ట్ చేస్తానని వేధించాడు. బాధిత యువతి గుంటూరు అరండల్పేట్ పోలీసులను ఆశ్రయించింది. ఫిర్యాదు మేరకు నిందితుడితో పాటు మరో ముగ్గురు యువకులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. గుంటూరు జిల్లాలో దారుణం వెలుగు చూసింది. డబ్బులు ఇవ్వాలని, లేకపోతే మార్ఫింగ్ చేసిన నగ్న ఫోటోలు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తానని ఇంజనీరింగ్ విద్యార్థినిని మరో ఇంజనీరింగ్ విద్యార్థి బెదిరించాడు. సదరు ఇంజనీరింగ్ విద్యార్థితో పాటు అతనికి సహకరిస్తున్న మరో ముగ్గురిని పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. గుంటూరు అరండల్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఘటన చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం గుంటూరుకు చెందిన ఇంజనీరింగ్ విద్యార్థిని ఓ కాలేజీలో బీటెక్ రెండో సంవత్సరం చదువుతోంది. ఆ విద్యార్థినికి గత కొంతకాలం క్రితం సోషల్ మీడియా వేదికగా మరో ఇంజనీరింగ్ విద్యార్థితో పరిచయం ఏర్పడింది. వీరిద్దరూ కొంతకాలం బాగానే ఉన్నప్పటికీ ఆ తర్వాత వీరిద్దరూ మాట్లాడుకోవటం లేదు. దీంతో విద్యార్థినిపై సదరు యువకుడు కోపం పెంచుకున్నాడు. ఈ క్రమంలోనే ఆమెకు తరచూ ఫోన్ చేస్తున్నాడు. కానీ ఆమె నుంచి ఎలాంటి స్పందన రాలేదు. ఆ విద్యార్థినికి తన స్నేహితులతో కూడా ఫోన్ చేయించేవాడు. తాను చేసిన ఫోన్కు స్పందించడం లేదని కోపం పెంచుకున్న ఇంజనీరింగ్ విద్యార్థి ఆమెకు మెసేజ్లు చేశాడు. ఫోటోలను మార్ఫింగ్ చేస్తానని, సోషల్ మీడియాలో పెడతానని బెదిరింపులకు దిగాడు. అయితే అలా చేయకుండా ఉండాలంటే తాను అడిగినప్పుడు డబ్బులు ఇవ్వాలంటూ వేధించడం ప్రారంభించాడు. ఇలా తరచూ వేధింపులు, బెదిరింపులతో విసుగు చెందిన ఆ ఇంజనీరింగ్ యువతి గుంటూరు అరండల్పేట పోలీసులను ఆశ్రయించింది. ఫిర్యాదు అందుకున్న పోలీసులు చాకచక్యంగా వ్యవహరించి నిందితుడిని పట్టుకోవాలని నిర్ణయించారు. ముందస్తు ప్లాన్ ప్రకారం ఇంజనీరింగ్ విద్యార్థినితో నిందితుడికి ఫోన్ చేయించారు. ఓ ప్రాంతంలో పదిహేను వేల రూపాయలు పెడతానని వచ్చి తీసుకెళ్లంటూ ఆమె చేత చెప్పించారు. దీంతో డబ్బులు తీసుకోవడానికి ఆ ప్రాంతానికి ఇంజనీరింగ్ విద్యార్థితో పాటు అతనికి సహకారంగా మరో ముగ్గురు వెళ్లారు. డబ్బులు తీసుకుంటున్న సమయంలో ఒక్కసారిగా పోలీసులు దాడి చేశారు. మొత్తం నలుగురిని అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్ కు తీసుకువెళ్లారు. పోలీసులు నలుగురిని విచారిస్తున్నారు. ఎందుకు వేధింపులకు దిగాడు, అలాగే మిగిలిన వారి పాత వంటి అంశాలపై ఆరా తీస్తున్నారు. పూర్తి స్థాయి దర్యాప్తు తర్వాత వారిపై తగిన చర్యలు తీసుకుంటామని చెప్పారు.